హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. క్యాబేజ్తో రోజు చేసే రొటీన్ కర్రీ కాకుండా ఒకసారి ఇలా ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి క్యాబేజ్తో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, నోటికి కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈవెన్ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఉద్దిపప్పు యాడ్ చేసుకోవాలి. ఉద్దిపప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియా యాడ్ చేసుకొని ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇది కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ముందే ఫ్రై చేసుకున్న పల్లీలు లేవంటే మీరు ముందు పల్లీలు ఫ్రై చేసుకొని మిగిలినవన్నీ కూడా తర్వాత యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవి కొద్దిగా చల్లారనివ్వాలి. వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇవి చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి one tablespoon oil add చేసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇక నేను ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజ్ని ఒక పెద్ద కప్పు నిండా యాడ్ చేస్తున్నాను. ఇది బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనీసం ఒక నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, నాలుగు నిమిషాల తర్వాత ఇలా ఓపెన్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని క్యాబేజ్ మనకు ఫ్రై అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత క్యాబేజ్ అయితే చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న క్యాబేజ్ని వేరే బౌల్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొద్దిగా హీట్ అయిన తర్వాత పదహైదు పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇక్కడ చిల్లీ పౌడర్ యూజ్ చేయము, పచ్చిమిర్చి మాత్రమే యూజ్ చేస్తాము కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ పచ్చిమిర్చి కరెక్ట్గా సరిపోతాయి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక కప్పు నిండా ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా సాఫ్ట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బాగా పండిన టమాటోస్ ఒక రెండు కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత టమాటో ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఉద్దిపప్పును యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అస్సలు బరక లేకుండా ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి.
అలాగే ఇందులోకి one and half tablespoon salt కూడా యాడ్ చేస్తున్నాను. నేను ముందు ఎక్కడ సాల్ట్ యాడ్ చేయలేదు, టోటల్గా ఇక్కడే యాడ్ చేస్తున్నాను. ఇది కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాబేజ్ కూడా యాడ్ చేసుకొని నేను ఇక్కడ కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకుండేలాగా మిక్సీ పట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడిని మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నామంటే మీరు తినేటప్పుడు అంత టేస్ట్ అనిపించదు. సో కొద్దిగా కచ్చాపచ్చగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి పోపు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న క్యాబేజ్ పచ్చడిని అంతా కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చడి అంతా కూడా ఇలా యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటె తీసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కనీసం ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. నార్మల్గా చాలామంది పోపు ప్రిపేర్ చేసి డైరెక్ట్గా పచ్చళ్ళు యాడ్ చేస్తుంటారు. కానీ అలా చేయడం కంటే ఇలా చేశారంటే పచ్చడి టేస్ట్ ఇంక్రీజ్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి. నోటికి కమ్మగా క్యాబేజ్ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే మన Illu vantillu ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం Illu vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.